హలో అందరికీ, welcome back to A P K K collections. ఈ రోజు అయితే రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్లో ఈరోజు నేను స్పెషల్గా నాకు నచ్చిన మోడల్ అయితే చూపించేశానండి. అదేంటంటారా, డ్రెస్ మెటీరియల్ సెట్ అండి, టూ పీస్ సెట్. అది కూడా బడ్జెట్ రేంజ్లో మనకి చాలా అంటే చాలా రీజనబుల్గా వస్తుంది. కొత్త మోడల్ కాబట్టి మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మంగళగిరి పట్టు శారీస్లో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని అయితే ఫాలో అయిపోవచ్చు. మన ఫ్యామిలీలో అయితే జాయిన్ అయిపోండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అవైలబిలిటీ ఉందండి. మీరు రీసెల్లింగ్ చేసుకునే పర్పస్లో చూస్తూ ఉన్నా కూడా రాము హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకే క్వాలిటీ తెలుస్తుంది. తర్వాత మీరు ఆన్లైన్లో అయినా పెట్టుకోవచ్చు. లేదు మేము రాలేమో అని అనుకున్నా కూడా ఆన్లైన్లో చక్కగా చూపిస్తారండి. మీరు మార్క్ చేసిన శారీ ఓపెన్ పిక్ పెడతారు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Welcome to Ramu handlooms అండి. మనం ప్రతి వారం పెట్టే వీడియోలు చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. చాలా చక్కగా చూసి మీకు కావాల్సిన రకాలు మాకు పంపిస్తున్నారు. మంచిగా కూడా మేము మళ్ళీ మీకు పంపిస్తున్నాము. మీకు ఏం కావాలో సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ ఈరోజు వీడియోలో కూడా మనకు కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ పెడుతున్నాం. మీకు ఏమన్నా నచ్చితే సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. దాంట్లో కలర్స్ అన్నీ పంపిస్తాం. ఇప్పుడు ఈ వీడియోలో స్టార్టింగ్లో డిజిటల్ ప్రింట్ ఓని చున్నీను టాప్ అండి. ఈ టాప్ వచ్చేటప్పుడు చున్నీ వచ్చేటప్పటికి రెండున్నర మీటర్లు వస్తుందండి. రెండున్నర మీటర్లు వస్తుందండి. టాప్ కూడా రెండున్నర మీటర్లు వస్తుందండి. టాప్ కూడా రెండున్నర మీటర్లు వస్తుందండి. టూ పీస్ సెట్ అండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుందండి సెట్. దీంట్లో కలర్స్ అన్నీ చూద్దామండి.
మరొక డిజైన్ అయితే చూద్దామండి. అన్నీ కూడా సిల్వర్ కలర్ జరీతోనే వచ్చేసాయి అండ్ స్మాల్ బార్డర్లోనే ఉంటాయండి. సేమ్ డిజిటల్ ప్యాటర్న్ మన బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో మేము పర్ఫెక్ట్గా ఇలా టాప్ అనేది two point five meter set చేసాము. కంప్లీట్లీ హ్యాండ్లూమ్ అండి. డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. ప్రైజింగ్ కూడా అన్నీ సేమ్ ప్రైస్ అయితే ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించేవి వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. మీకు ఓపెన్ పిక్స్ కావాలి అంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్టయితే మేము చక్కగా ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాము. అండ్ ఈ టా ఈ టాప్కి ఈ చున్నీయే తీసుకోవాలి అట్లా ఏం లేదండి. మీకు ఏదైతే నచ్చుతుందో పర్టికులర్గా మీరు చూసుకుంటారు కదా, మీకు ఏదైనా నచ్చినా సరే ఈ టాప్కి అయితే మేము బ్లాక్ పెట్టాము, బ్లాక్ టాప్ అయితే సెట్ చేసాము ఈ దుపట్టాకి. సో వీటిలో మీకు ఏది నచ్చినా సరే తీసుకోవచ్చు. మన దగ్గర ఓన్లీ టాప్ కూడా అయితే ఇస్తున్నాము. యాజ్ ఎ సెట్గా ప్రైస్ అయితే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడతాయి. స్టాక్ కూడా చాలా ఉంటుందండి. అండ్ బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. బొటీక్ వాళ్ళు ఒక్కొక్క టాప్ ఇన్ని పీసెస్ కావాలి మేము ఆర్డర్ పెడతాము అని చెప్తూ ఉంటారు. అలా కూడా చేసి అయితే ఇస్తుంటామండి మేము. ఇవి మాత్రమే కాదు, డిజిటల్ శారీస్ అని మంగళగిరిలో ఏ మోడల్స్ అయితే ఉంటాయో ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ కూడా రాము హ్యాండ్లూమ్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఇంకొక దుప్పటా అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫ్లోరల్లో కావాలి అన్నా, లేదంటే పిచ్వాయి ప్రింట్స్ కావాలి అన్నా, ఇంకా పెద్ద పెద్ద ఐడల్స్ కావాలి అన్నా, అన్ని డిజైన్స్ కలంకారీ ప్రింట్స్ అని అట్లా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ చూసారు కదా. ఈ దుప్పట్టా అయితే ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ లాగా డిజైన్ చేయించాము. ఎంత బాగా వచ్చాయో ప్రతిదీ కూడా మేము బార్డర్ కలర్ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి మాత్రమే. అది కూడా న్యూ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఈ వీక్ మన దగ్గరికి వచ్చిన స్టాక్ మాత్రమే చూపిస్తున్నాం. చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా రేర్ కలర్స్ కూడా అన్నీ పర్ఫెక్ట్గా సెట్ చేసాము. సెట్ అయినవి మాత్రమే చూపిస్తున్నామండి. మీకు ఓన్లీ దుపట్టా కావాలి అన్నా కూడా ఇస్తాము, ఓన్లీ సా డ్రెస్ మెటీరియల్ కావాలి అన్నా కూడా ఇస్తామండి. డీటెయిల్స్ కోసం అయితే మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా రాము హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది. అందులో కూడా ఈ ఫొటోస్ అయితే అన్నీ షేర్ చేసి ఉంటాయి. మీరు ఎలా అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇలా చూస్తూ ఉంటే మన దగ్గర చాలా కలెక్షన్ ఉందన్నమాట. చూసారు కదా, చాలా ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి, చాలా కొత్తగా వేయించిన డిజైన్స్. అలాగే కలర్స్ కూడా మంచి మంచిగా చాలా డెప్త్ ఉన్నట్టు డిజిటల్ ప్రింటింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందనమాట.
ఇవన్నీ కూడా మనకి పిచ్ వైస్ కావాలనుకున్నా దొరుకుతాయండి. ఇవన్నీ చూసారా, శారీస్లో కూడా ఇవే ప్రింట్స్ అవైలబుల్గా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. టాప్ అయితే కానివ్వండి, దుపట్టా అయితే కానివ్వండి, ఏదైనా కూడా హ్యాండ్లూమ్ పైనే వేయించారు. చాలా బాగున్నాయి ప్రింట్స్ అన్ని, లేటెస్ట్గా వచ్చేసాయి కదా, చాలా బాగున్నాయి. మీకు సింగిల్స్ కావాలన్నా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది, చెక్ చేసి తీసుకోండి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో మేము వీడియో లెంత్ అవుతుందని కొంతవరకు మాత్రం మీకు కలెక్షన్ అయితే చూపించాము. ఇంకా కలెక్షన్ కోసం, కలర్ ఆప్షన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. సింగిల్స్ కూడా చక్కగా మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారు. మీకు ఇట్లా నచ్చిన దాని మీద మార్క్ చేసి మీరు పంపించిన సేమ్ దా వాటిలోనే మీకు ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. పిక్స్ అన్ని ముందే తీసే ఉంచుతారు కాబట్టి చక్కగా మీరు ఎంచుకోవచ్చు. ప్రింటెడ్ డెప్త్ అయితే చూస్తున్నారు ఎంత బాగుందో. ప్రతిదీ కూడా నాకు యూనిక్గానే అనిపిస్తుందండి. చాలా బాగా ప్యారప్ అయితే చేశారు బోర్డర్ కలర్ కాంబినేషన్తో. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మీ అందరికీ బాగా తెలిసిన శారీ అండి. ఈ శారీ మాత్రం ఫుల్ సక్సెస్ అయ్యి బాగా రన్ అవుతుంది. ఎన్నిసార్లు పెట్టినా కూడా కలర్స్ అన్ని రీస్టాక్ అవుతున్నాయి, అలాగే ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న కంచి బార్డర్ వస్తుంది, ఇక్కడ థిక్ వీవింగ్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేటప్పటికి ఈ పర్టికులర్ కలరే బాగా ట్రెండ్ అయింది కాబట్టి ఈ కలర్ మాత్రమే చాలా పీసెస్ ఉన్నాయండి. అండ్ వీటిలో మీరు అడుగు అడిగినట్టు కలర్స్ కూడా చాలా చేపించాము. ఇక్కడ వచ్చి స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ పళ్ళు బ్లౌజ్ ఎల్లో కలర్ వస్తుంది. క్రీమ్ కలర్ శారీ ప్యాటర్న్లో మీకు ఎల్లో వద్దు అనుకుంటే ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూద్దాము. ఎప్పటికప్పుడు కలర్స్ అనేది మేము ఎక్కువ వీవ్ చేయిస్తూనే ఉన్నామండి. అండ్ ఎక్కువ ఎల్లో అడుగుతున్నారు కాబట్టి ఎల్లో మీద కూడా చేయిస్తూనే ఉన్నాము. వీటిలో మీకు ఏదైనా కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్తో అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇప్పుడు క్రీమ్ బేస్ అనేది లేకుండా కలర్స్ చూపిస్తాను. ఇవి కూడా అన్నీ రెండు మూడు పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ప్రస్తుతానికి. ఈ క్రీమ్ బేస్ శారీస్ అన్నీ కూడా అంత ఫాస్ట్ మూవింగ్ అవుతున్నాయి అనమాట శారీస్. ప్రైజింగ్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ రూపీస్ అండి. శారీ ప్రీవియస్గా టూ ఎయిట్ సేల్ చేసాము. అండ్ ప్రై అన్ని శారీస్కి ప్రైజింగ్ అయితే పెరిగాయి కాబట్టి ప్రైస్ త్రీ థౌజండ్ వస్తుందండి శారీ. అందరూ కూడా అడుగుతున్నారు, దయచేసి శారీ ప్రైజెస్ పెరిగాయి కాబట్టి ప్రైజెస్తో కొంచెం కోఆపరేట్ చేయండి. ఎందుకంటే హ్యాండ్లూమ్స్ సిల్వర్ రేట్ పెరిగాయి, అలాగే వర్కర్ లేబర్ ప్రైస్ కూడా పెరిగిందండి. అందు గురించి ప్రతి శారీకి, అది చిన్న శారీ అయినా సరే కనీసం టూ హండ్రెడ్ అయితే పెరిగింది చిన్న శారీకి. సో మీరు అందరూ దయచేసి అర్థం చేసుకొని ఆ ప్రైజెస్ని అయితే మీరు యాక్సెప్ట్ చేయాలి. అలాగే మళ్ళీ వీవర్స్ని మీరు సపోర్ట్ చేయాలి, హ్యాండ్లూమ్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలండి. రాము హ్యాండ్లూమ్స్లో వచ్చేటప్పటికి ప్రతి వీక్ మనం వీడియో అయితే ఇస్తూనే ఉన్నామండి. మంచి మంచి హ్యాండ్లూమ్స్తో డ్రెస్ మెటీరియల్స్ అలాగే శారీస్ అన్నీ చూపిస్తూనే ఉన్నాము. మీకు కావాల్సినట్టు లెహెంగాస్ కూడా ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్లో అన్నీ చేపిస్తూనే ఉన్నామండి. మీకు ఇంకా ఏమైనా కావాలి అన్నా మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మేము దాని గురించి డీటెయిల్స్ అయితే ఇస్తామండి. శారీస్ అవైలబుల్ కలర్స్ ఏంటి, శారీస్లో మన దగ్గర ప్రస్తుతానికి ఎన్ని కలర్స్ ఉన్నాయి, అట్లా చూసారు కదా ఎన్ని శారీస్ ఉన్నాయో. మీకు ఏ కలర్ నచ్చినా సరే శారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ అండి. ఇంకా మీకు ఓపెన్ పిక్స్ కావాలి అంటే మా వాట్సాప్ నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయ్యి తప్పకుండా డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు.
ఇవి కూడా మనకి ప్రతిసారి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. బోర్డర్స్ అయితే మారుతూ ఉన్నాయి, చిన్నపాటి వేరియేషన్స్ అయితే ఉన్నాయండి. చెక్ చేసి తీసుకోండి. నాకైతే బోర్డర్స్ బాగా నచ్చేసాయి. ఇవన్నీ కూడా లేటెస్ట్గా వివింగ్స్ నుంచి వచ్చిన శారీస్ అన్నమాట. మీకు అప్డేట్ చేస్తున్నాము. ఇంకా చాలా ఓపెన్ చేయని కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఈ ప్యాటర్న్ కావాలి అనుకుంటే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. వీటిలో ఉండే ప్రతి శారీ కూడా ఓపెన్ పిక్ అయితే మీకు షేర్ చేస్తారు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి మనకి small border sari with silver zari చూపిస్తున్నానండి. ఇది హ్యాండ్ బ్రష్ పెయింటింగ్ అనమాట. ఇప్పుడు రీసెంట్గా అడుగుతూనే ఉన్నారండి ఇంకా వీటిలో డిజైన్స్ పెట్టమని చెప్పి. సో న్యూగా కూడా చేయించినప్పుడు కొత్త కొత్త డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అండ్ న్యూ కలర్ చార్ట్ అయితే చూద్దాం ఇప్పుడు. ఇవి కాంట్రాస్ట్ ఉన్నాయి, రన్నింగ్ ఉన్నాయండి. ఈ పర్టికులర్ శారీ వచ్చి మనకి బ్లౌజ్ ఏదైతే ఉంటుందో పళ్ళు అదే కలర్ వస్తుంది. అండ్ పళ్ళులో ఇలా గ్రాండ్గా హ్యాండ్ బ్రష్ అనేది ఇచ్చేసారు. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. అండ్ ఇంకొక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కూడా ఉన్నాయండి వీటిలో.
సో అన్నీ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయా?
కాంట్రాస్ట్ అదిగోండి, ఇది వచ్చి పింక్ కలర్ శారీకి గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ కూడా. ఇందులో కలర్స్ చూపిస్తానండి. అన్నీ దేనికి అదే అండి. మనకి కాంట్రాస్ట్ వస్తే చాలా ఇంకా మంచి నీట్గా లుక్ అయితే వచ్చేసింది శారీకి. ఇదిగోండి, ఇది వచ్చి green colour sari and blouse వచ్చేటప్పటికి ఈ కలర్ వచ్చింది. మీరు స్టోర్ అయినా విజిట్ చేయొచ్చండి. రాము హ్యాండ్లూమ్స్ పాత మంగళగిరి బోస్ బొమ్మ సెంటర్లో ఉంటుంది. లేదంటే ఆన్లైన్లో కూడా మీరు స్టోర్ విజిట్ చేసే అవకాశం లేని వాళ్ళకి ఆన్లైన్లో కూడా పంపిస్తాము. సింగిల్ శారీ అయినా పంపిస్తామండి. హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా కూడా ముందే ఆర్డర్స్ అయితే తీసుకొని చేయించడం లాంటివి కూడా ఉంటాయి. ఒకసారి దాని గురించి మీరు డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు.
సో ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ రూపీస్ అయితే పడతాయండి శారీస్. ఇదిగోండి, కాంట్రాస్ట్ వచ్చాయి కొన్ని, అన్నీ కొన్ని సింగిల్, ఇది వచ్చి సింగిల్ షేడ్ అండి. ఇదిగోండి, వీటిలో మీకు ఏది నచ్చినా సరే మా వాట్సాప్ నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు.
చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మనకి చిన్న వయసు వారికి కావాలి, కొంచెం ట్రెండింగ్ మోడల్స్ కావాలి అనుకుంటే ఈ మోడల్స్ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పైనే వేయించారు పక్కాగా. నేను చూసి చెప్తున్నా కదా, చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా స్ట్రోక్ అంటారు కదా, లైట్గా మనకి కనిపించి కనిపించినట్టుగా ఉండాలి అనుకుంటే అట్లాగే ఉంది ప్రింట్. డార్క్గా కావాలంటే డార్క్గానే ఉన్నది. చక్కగా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి డిఫరెంట్గా ప్లాన్ చేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు సింగిల్స్ కావాలన్నా కొరియర్ అవైలబిలిటీ ఉంది. ఇవి మీకు గ్రూప్గా కావాలి, కస్టమైజ్ చేసుకోవాలనుకున్నా చెక్ చేయొచ్చు. రాము హ్యాండ్లూమ్స్ని తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఓకే, ప్రీవియస్గా అయితే మేము dress material sets two piece sets అయితే చూపించామండి. బాగా ట్రెండ్ అయిన డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట ఇవి. ఇవి వచ్చేటప్పటికి సిల్వర్ బార్డర్లో కావాలంటే ఈ విధంగా వస్తాయి. మనకి టాప్ కలర్ ఏదైతే ఉందో దుపట్టా మ్యాచింగ్ వస్తుంది. ఇవి సెట్గానే తీసుకోవాలండి, ఒకటి చున్నీ ఒకటి టాప్ రాదు. సెట్ అంటే సెట్గా తీసుకోవాలి. ఇవి వచ్చేటప్పటికి మనకి గోల్డ్ బుట్టీస్ అన్నమాట, గోల్డ్ బార్డర్లో వచ్చాయి. మీకు సిల్వర్లో కావాలన్నా గోల్డ్ బార్డర్లో కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఏం చూపిస్తున్నానంటే మీకు టాప్కి బుటాస్ లేకుండా చక్కగా ప్లెయిన్గా వస్తుందండి టాప్. అండ్ వీటికి ఏంటంటే దుపట్టా ఇట్లా వస్తుంది. అందరూ ఏంటంటే అవి వాటి ప్రైస్ కూడా మేము మెన్షన్ చేస్తామండి. కావాలి అనుకుంటే మాకు మెసేజ్ అయితే చేయొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేటప్పటికి నేను దుపట్టా మాత్రమే బుటీస్ ఉన్నాయి. అండ్ టాప్ వచ్చేటప్పటికి ఇట్లా మ్యాచింగ్. సో అందరూ అంత ప్రైస్ ఎఫోర్డ్ చేయలేరు కాబట్టి వీటిలో బుట్టీస్ టాప్కి లేకుండా అయితే చేపించాము. సో ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఇవి two thousand five hundred rupees అయితే పడతాయి. ఓన్లీ దుపట్టాకు మాత్రమే బుట్టి వస్తుంది. కలర్స్ చూపిస్తానండి.
ఇది వచ్చి టాప్ అండి, టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది. అండ్ దుప్పట్టా వచ్చేటప్పటికి two and half meter full బుట్టి విత్ పళ్ళు. కింద మాత్రం ఇట్లా మనకి శారీకి వీవింగ్ పళ్ళు ఎట్లా వస్తుందో అట్లా ఉంటుందండి. సేమ్ చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్ కూడా. చాలా న్యూ మోడల్ అండి ఇది కూడా. ఇదిగోండి మనకి దుప్పట్టా అయితే ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇంకా మీరు పార్టీ వేర్ వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. దుప్పట్టానే హైలైట్. అండ్ ఎడ్జెస్ కూడా మనకి పళ్ళు పాటలో వీవ్ చేసినట్టు నీట్గా చక్కగా వచ్చింది వీవింగ్. ఇందులో కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకోండి రస్ట్ ఆరెంజ్ వచ్చింది, మంచి షేడ్ అండి అసలు. ఇవన్నీ కూడా చాలా యూనిక్ షేడ్స్ అన్నమాట. మీకు ఏ షేడ్ కావాలన్నా మా వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ప్రతి దానికి ఇట్లాగా వీవింగ్ అయితే మాత్రం ప్లెయిన్ రాలేదండి. మనకి దుపట్టాకి కింద ఇట్లా సేమ్ మన పళ్ళు పాట ఎట్లా ఉంటుందో అట్లా వస్తుంది. ఇంకొకటి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. యాక్చువల్లీ నేను ఇట్లా ఓపెన్ చేస్తుంటే కొంతమంది అయితే శారీస్ అన్న అనుకుంటారనమాట. ఈ డ్రెస్సెస్ శారీకి ఏమాత్రం తీసిపోవు. అండ్ ఆ డ్రెస్సెస్ కూడా ఇంతకుముందు ప్రీవియస్గా మేము త్రీ థౌజండ్ సేల్ చేస్తున్నామండి. ప్రైజెస్ పెరిగాయి కాబట్టి అవి కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి అయితే సేల్ చేస్తున్నాము. అండ్ ఇవి వచ్చి two thousand five hundred rupees. Book చేసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అయితే ఇట్లున్నాయి. మీరు ఓపెన్ పిక్స్ కోసం మా వాట్సాప్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి గ్రే షేడ్, గ్రేకి ఇదిగో మీకు టాప్ కలర్ ఏదైతే ఉందో మన దుప్పట్టాలో కూడా అదే కలర్ వస్తుంది. ఇదిగోండి ఎంతో ట్రెడిషనల్ కాంబినేషన్, గ్రీన్ టాప్ వచ్చింది, మరూన్ చున్నీ అండి. ఇది వచ్చి మరూన్ టాప్ వచ్చి గ్రీన్ చున్నీ వచ్చింది. సో అసలు ఎవర్ గ్రీన్ పట్టు చీరల కాంబినేషన్స్ అండి ఇవన్నీ. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఓపెన్ చేసి చక్కగా చూపిస్తాం కాబట్టి మీకు నచ్చినవి అయితే మీరు తీసుకోవచ్చు. ఇలా ఇంకా చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇట్లా చూపించినా కూడా మీకు అర్థం కాదు. చక్కగా మేము ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం మీకు. మీకు నచ్చినవి అయితే తీసుకోవచ్చు. చాలా ఉన్నాయి అన్నమాట ఇంకా కలర్స్.
సో శారీ కట్టలేము అని అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్ ఏంటంటే చాలా నిండుగా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేసాయి కదా, చాలా బాగున్నాయి. మనం స్టిచ్చింగ్ చేయించిన పద్ధతిని బట్టి ఈ డ్రెస్ మెటీరియల్స్ మనకి చాలా హైలైట్గా అనిపిస్తాయి. మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి కాబట్టి మనం ఒకటికి రెండు తీసుకున్న వర్తి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం కుట్టించుకునే పద్ధతిని బట్టి చాలా హైలైట్గా ఉంటాయి అన్నమాట. చీర కట్టామా అన్నట్టు ఉంటాయండి. నాకైతే బాగా నచ్చేసింది కాన్సెప్ట్ కూడా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి చిన్న బార్డర్ కాదు, పెద్ద బార్డర్ కాదండి, చక్కగా మీడియం బార్డర్లో సిల్వర్ జరీలో వచ్చాయి. రిచ్ పళ్ళుతో మనం పార్టీ వేర్ కట్టుకోవడానికి చాలా డిఫరెంట్ స్టైల్ అనమాట. ప్రీవియస్గా మనము ఇవి అయితే చేయించలేదండి. సేమ్ సింగిల్ కలర్ వస్తుంది. వీటిలో రన్నింగ్ కాంట్రాస్ట్ అయితే రావు. బ్లౌజ్ ఏ కలర్ వస్తుందో పళ్ళు కూడా అదే కలర్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా ప్లెయిన్ ఉంటుంది, మన హ్యాండ్స్కి చక్కగా బార్డర్ వచ్చేస్తుంది, స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. అండ్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇట్లా double checks, double line checks వస్తాయి. అండ్ బుటాస్ కూడా వచ్చాయండి, చాలా డిఫరెంట్గా వచ్చింది శారీ కూడా. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా రిచ్ పళ్ళుతోనే వస్తాయి కాబట్టి మనం ప్యాటర్న్ కూడా చాలా కొత్తగా ఉందన్నమాట. పార్టీ వేర్ కట్టుకోవచ్చు నీట్గా, చాలా లైట్ వెయిటే ఉంటాయండి. మీకు రిచ్ పళ్ళు వచ్చినా సరే అంత కష్టంగా ఏం అనిపించదు శారీ వేర్ చేయడానికి. సో మంగళగిరి శారీకి ఏజ్ అయితే ఉండదండి, ఎంత స్టైల్గా కడితే అంత అందంగా కనిపిస్తుంది ఏ ఏజ్ వాళ్ళకైనా. సో కలర్స్ అయితే చూస్తున్నారు కదా మీరు. ప్రైస్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది శారీ. ఇదిగోండి, ఒకసారి కలర్ కాంబినేషన్స్ చెక్ చేసుకొని మీకు ఏ కలర్ కావాలో మార్క్ చేసి పంపించినా మా వాట్సాప్ నెంబర్కి ఓకే. లేకపోతే కలర్స్ సెండ్ చేయండి అని అడిగినా కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అయితే సెండ్ చేస్తామండి. మోస్ట్లీ అన్నీ కూడా మల్టిపుల్సే ఉన్నాయి వీటిల్లో. బుక్ చేసుకోవాలి అన్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. రిచ్ పళ్ళుతో డబల్ లైన్ చెక్స్ వచ్చిన శారీ అయితే న్యూ శారీ అండి, లేటెస్ట్ కలెక్షన్ కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చి three thousand five hundred. Next model sari వచ్చేటప్పటికి కాటన్లో అయితే చూపిస్తున్నానండి. సమ్మర్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ వీడియో నుంచి కూడా మన ప్రతి వీడియోలో కాటన్స్ అయితే యాడ్ చేసి చూపిస్తాము. ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఇట్లా మిస్సింగ్ చెక్స్ అయితే వచ్చినాయండి. మీ దగ్గరగా చూసినట్టయితే శారీ మీకు మిస్సింగ్ చెక్స్ అయితే కనిపిస్తాయి. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది ఈ విధంగా. బ్లౌజ్ కూడా ఇంక్లూడ్ అయ్యే ఉంటుందండి ఈ శారీకి. Plain same body sari colour వచ్చేస్తుందండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ శారీ అండ్ సమ్మర్కి చాలా కంఫర్టబుల్గా ఉండే శారీ. మీరు కలర్స్ చూస్తున్నారు కదా, లైట్ కలర్స్ కావాలి, పేస్టిల్ షేడ్స్ కావాలి అనుకున్నా అవైలబుల్గా ఉన్నాయి. డార్క్స్ కావాలి అన్నా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ మీరు చెక్ చేసుకొని మీకు నచ్చిన శారీ అయితే తీసుకోవచ్చు. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా రీసెంట్ న్యూ అరైవల్స్ అనమాట. ఇప్పుడు సమ్మర్ కోసం మీకోసం సిద్ధం చేసిన కలర్స్ ఇవన్నీ. వీటిలో మీకు ఏది నచ్చినా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి థౌజండ్ రూపీస్ అయితే పడతాయండి. చాలా కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన శారీ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఓపెన్ పిక్ కావాలి అన్నా కూడా ఆ పర్టికులర్ శారీ అయితే పెడతామండి. మీకు ఏది కావాలన్నా మార్క్ చేసి మా వాట్సాప్ నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలి అనుకున్న రాము హ్యాండ్లూమ్స్ విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు, ఆన్లైన్లో అయినా ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. అండ్ మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది రాము హ్యాండ్లూమ్స్, చక్కగా మీరు ఫాలో అయిపోయి అందులో ఏదైనా కలెక్షన్ మీకు నచ్చినా సరే మాకు వాట్సాప్ అయినా చేయొచ్చు, ఇన్స్టాగ్లో డైరెక్ట్గా మెసేజ్ అయినా చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. Thank you.